సో ఈరోజు ప్రత్యేకంగా మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటులోని ఏడు మంది అభ్యర్థుల విజయం కోసం ఈ నెల్లూరు జిల్లా పార్లమెంటు, నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి మా ఓటర్ మహాశయులందరూ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ ఏమి మేనిఫెస్టో ఇచ్చింది, అదేవిధంగా వైసీపీ మేనిఫెస్టో ఏది ఇచ్చింది, ఇవన్నీ కూడా క్లుప్తంగా ఈ ప్రజలకు తెలియజేసి మీరు విజ్ఞులైనటువంటి ఓటర్స్ మహాశయులందరూ కూడా ఏం చెప్తున్నామంటే, చూడండి మేనిఫెస్టో చూడండి, మేనిఫెస్టో చూసి మేనిఫెస్టోలోని అంశాలను చూడండి, ఎవరికి మేలవుతుంది, ఏ ప్రభుత్వం అయితే మీకు చేయగలుగుతుందో కూడా గమనించండి.
మళ్ళీ ఏంది అట్ట వస్తుంది?
కాబట్టి నేను ప్రత్యేకంగా రెండు మేనిఫెస్టోలను కొన్ని విషయాలు మీ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావాలి.
తీసేయండి, నేను పెడతాను కావాలంటే ఐదు నిమిషాలు.
ఆ విధంగా ప్రజలందరూ కూడా ఈ మేనిఫెస్టోలో వాళ్ళని ఏ విధంగా అయితే ప్రబోధిస్తుందో, వాళ్ళ ఇమాజినేషన్ ఇంకా బాగా షార్ప్ చేస్తుందో దానికోసం ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ జరపడం జరిగింది. గత సంవత్సరం పెట్టినటువంటి వాళ్ళు మెగా డిఎస్సి అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు యువతను మోసం చేసినటువంటి పార్టీ ఇప్పుడు ఏం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కనీసం మీరు ఉద్యోగాలు కల్పించలేకపోయారు. మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పి డిఎస్సి డిఎస్సి ఇవ్వలేకపోయారు. కనీసం నిరుద్యోగ యువతకి ఏమన్నా ఒక్క రూపాయిని ఇస్తారంటే మీ మీ యొక్క మేనిఫెస్టోలో ఎక్కడా కనిపించలా. ఒక్క రూపాయి కూడా ఇస్తానని చెప్పి చెప్పలేని పరిస్థితుల్లో మీరున్నారంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో మనందరం కూడా ఊహించుకోవచ్చు. కాబట్టి యువతలారా మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీ మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇవ్వబోతా ఉంది. ఎప్పుడైనా సరే ఆ ఇరవై లక్షల మంది పోను ఇంకా మిగిలితే తప్పకుండా మేము నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ప్రతి ఒక్క యువతకి ఇవ్వబోతున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం పార్టీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు టిడిపి పార్టీ మాత్రమే. వాళ్ళు ఎలాంటిది కూడా తెలుగు యువతకి కానీ ఎలాంటి యువతకి ఎలాంటి ప్రామిస్ చేయకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ట్రై చేశారు.
ఆఖరికి చివరిలో ఎలక్షన్ స్టంట్ కోసం ఒక చిన్న మెగా డిఎస్సి అని చెప్పి కొంచెం నాలుగు వేలు ఆరు వేల ఉద్యోగాలకు మాత్రం వాళ్ళు డిఎస్సి చేశారు. అది కూడా ఎలక్షన్ టైంలో కాదని వాళ్ళకి తెలుసు. ఓన్లీ యువతను మోసం చేసేదానికోసమే పెట్టినటువంటి డిఎస్సి డిఎస్సి కానీ తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ యొక్క మెగా డిఎస్సి చెప్తుంది. కాబట్టి యువత అందరూ కూడా బ్రహ్మాండంగా మీరు తెలుగుదేశానికి నమ్మండి, తెలుగుదేశం పార్టీకి ఓటు చేయండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత తెలుగు యువత అందరూ మొత్తం మన రాష్ట్రంలోనే కాదు అంతా కూడా ఏమైనా మన పార్టీకి గెలిపించాల్సిన బాధ్యత వాళ్ళ భుజస్కంధాల మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. అదే.